Medak parliament ఎలక్షన్లో భాగంగా బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి, ప్రస్తుత ఎమ్మెల్సీ, మాజీ కలెక్టర్ వెంకటరామరెడ్డికి మద్దతుగా దుబ్బాక పట్టణంలో రాష్ట్ర మహిళా నాయకురాలు కత్తి కార్తీక గౌడ్ ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. దీనిపై ప్రజల్లో ఏ విధమైన స్పందన వస్తుందో ఆమెనే అడిగి తెలుసుకుందాం.
శివుడినే కానీ లేకపోతే హనుమంతుడినే కానీ మా కేసీఆర్ లెక్కనే చూస్తున్నాం మేము. మా కేసీఆర్ ఎప్పుడు వస్తాడో ఆ రాము రాజ్యం మళ్ళీ వస్తుంది అన్నట్టు ప్రతి ఒక్క మహిళ కోరుకుంటున్నది. ఖచ్చితంగా వెంకట్రామరెడ్డి అన్న భారీ మెజారిటీతోని గెలుస్తాడు. మళ్ళా ఇక్కడ దుబ్బాకలనే కానీ మా మెదక్ గడ్డల మా కేసీఆర్ అడ్డ అవుతుంది. కారు గుర్తు కూడా అందరూ గుదుడే గుదుడు అని మాట్లాడుతున్నారు. మీరందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరు కారు గుర్తుకేసి మళ్ళీ మన కేసీఆర్ రాజ్యం తెచ్చుకుందాం. ఇక్కడ ఇంకొకటి మీకు చెప్పాలనుకుంటున్నా, ఈ ఎండలల్లో కూడా మా బీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళకి నిజంగా కాళ్ళకి దండం పెట్టినా కానీ తప్పులేదు. అంత కష్టపడి ఈ కష్టకాలంలో కూడా మేమున్నాము అని ఒక బలగం చూపిస్తున్నారంటే కేసీఆర్ సార్ అదృష్టం. మేమందరం కలిసి ఖచ్చితంగా రేపు కేసీఆర్ సార్ని తెచ్చేదాకా ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడతారు. మా కార్యకర్తలందరికీ మనసు పూర్తిగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. జై తెలంగాణ. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అని చెప్పి ప్రతి ఒక్కరిని మోసం చేసింది. అవి 6 గ్యారంటీలు కావు, అవి 6 మోసాలని ప్రతి ఒక్కరికి, చిన్న చిన్న పిల్లలకు కూడా అర్థమైపోయింది. ఎందుకంటే మహిళలను తీసుకుందాం, 2500 మహిళ, ప్రతి మహిళ అంటే ఒక ఇంట్లో ఒక కోడలు ఉంటుంది, ఒక కూతురు ఉంటారు. అంటే ఒక ఆశ పెట్టిండ్రు, అంటే ఇచ్చుడు గిచ్చుడు ఏముండదు, ఒట్టి బట్టబాజు మాటలు మాట్లాడిండ్రు. ప్రతి ఒక్క మహిళలు కూడా తెలిసిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి మొన్న ఏమన్నాడు, రేపు నన్ను గెలుస్తే 2 లక్షల రుణమాఫీ వెంటనే అందరు ఒండ్రి ఉరుకుండ్రని చెప్పిండు. అంటే ఒక మనిషిని ఒక్కసారి మోసం చేయొచ్చు, 2 సార్లు మోసం చేయొచ్చు, కానీ మొత్తం యావత్ తెలంగాణ ప్రజలకి ఊరుకూరికే మోసం చేస్తే రేవంత్ రెడ్డిని ఏడగొట్టాలో ఆడ ఖచ్చితంగా తెలంగాణ ప్రజలే కొడతారు. ఒక్కటి తెలంగాణ ప్రజలు ఎట్లుంటారంటే, మేము గొడ్డు కారం తింటాం, ఒకవేళ ఎవరైనా నచ్చితే దిల్ల పెట్టుకుంటాం, నెత్తి మీద కూసబెట్టుకుంటాం, అదే తేడా వస్తే కిందేసి తొక్కుతాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి కూడా గదే గతి పడుతుంది.
రాజకీయం రావడం జరిగింది. ఉచితంగా పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తా అన్నాడు. మరియు ప్రతి నియోజకవర్గంలో ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేస్తా అన్నాడు. అట్లాంటి మంచి మనిషిని బ్రహ్మాండమైన విజయంతో గెలిపించుకుందామని కోరుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు మన ఎంపీ అభ్యర్థి వెంకటరామారెడ్డి గారి మద్దతుకై కత్తి కార్తీక అక్కతోటి మా చైర్మన్ మేడం మా కార్యాలతోటి ఇలా 12 వార్డులో ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ ఉన్నది. దుబ్బాక ఉద్యమాల గడ్డ ఎట్లనో మా 12వ వార్డు కూడా టీఆర్ఎస్కు అడ్డ ఇది అది ఎట్లనో మా దాంట్లో అదేం లేదు. కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు వచ్చి బీజేపీ వాళ్ళు ఏమో అక్షంతలు తెచ్చి రాముడు అని చెప్పి మోసం మాటలతో వాళ్ళు ఓట్లు అయిపోయి ఉన్నారు. రఘునందనరావు మనకు చేసింది లేదు, 3 ఏళ్ళు పరిపాలన చెప్పి ఇచ్చిన హామీలలో ఒక్కటి కూడా నెరవేర్చింది లేదు. మీరు అందరూ ప్రజలు అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారంటీలు అని ఇచ్చిండు, 6 గ్యారంటీలు 6 మోసాలే. ఏమన్నా మహిళలకు ఉచిత బస్సు అని అన్నాడు, కానీ ఆ మహిళల్ని ఇలా కొట్టుకొని వాళ్ళని కొట్టుకొని బస్సు ఎక్కే పరిస్థితులు లేరు. ఇళ్ళ వాళ్ళు చేస్తారు. 2500 పెన్షన్ ఇస్తాను ప్రతి మహిళకి ఇస్తాడు, అది ఇవ్వలేదు. నీకు ఏది 2 లక్షల రుణమాఫీ వెంటనే డిసెంబర్ మీరు తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను 2 లక్షల రుణమాఫీ చేస్తాడు, అది ఇచ్చిండా, అది ఇవ్వలేదు. ఉచిత కరెంట్ అన్నాడు, ఇవాళ ఏది గృహ జ్యోతి కరెంట్ ఫ్రీ అన్నాడు.
200.
నీకు 150 మీటర్ రీడింగ్ వస్తే దాన్ని 201 కట్టి దాన్ని బిల్లు వసూలు చేస్తుండు. మళ్ళీ అందరికి కూడా కొందరికి ఏమో వస్తుంది, కొందరికి వస్తలేదు. ఈ నెల వచ్చిన రుణ అది కరెంటు బిల్లు మాఫీ మళ్ళీ నెల రెగ్యులర్గా వస్తుంది. ఇవన్నీ మోసాలే. ఈ మోసాలను నమ్మొద్దు ప్రజలు, మీరు అర్థం చేసుకోవాలి. మన అదే కేసీఆర్ అంటే ఇవాళ మన తెలంగాణ ప్రభుత్వం అంటే ఇవాళ పంటలు ఎండిపోయేటి కాదు, ఇవాళ చెరువులు కుంటలన్నీ నిండా ఉన్నాయి. ఇవాళ మన నీళ్లు లేకన్నా నీళ్లు ఉన్నాయి, కానీ వీళ్ళు ఇయ్యలేక వాళ్ళకి శాతగాక దీని ఖర్చు చూసుకోవాలి. ఇవాళ ప్రాజెక్టులు ఎండిపోయే పరిస్థితికి వచ్చినాయి, కాలువలు ఎండిపోయే పరిస్థితికి వచ్చినాయి. ఇవన్నీ గుర్తుంచుకొని తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు ఈ పరిస్థితులు ఎట్లున్నాయి, ప్రజలందరూ దయచేసి అందరూ అర్థం చేసుకొని ఈసారి కారు గుర్తుకి ఓటేసి, కొందరు ఏమంటారు కారు గుర్తు ఇప్పుడు ప్రభుత్వం వచ్చేది ఉందంటారు. ప్రభుత్వం వచ్చేది కాదు, మన ఎంపీలు గెలిస్తే ఢిల్లీలో కొట్లాడతారు మన సమస్యల మీద. మనం ఉంటే మనకు అన్యాయం అయితే, మనోళ్ళు ఉంటే మనకు లాభం అవుతుంది. ఎవడో బీజేపీ వాడో కాంగ్రెస్ వాడో ఎంపీలు గెలిచి ఢిల్లీలో మనకు ఏం న్యాయం, ఈడ న్యాయం చేయని వాళ్ళు ఆడేం చేస్తారు. అందుకు మీరు ఖచ్చితంగా అర్థం చేసుకొని ఈసారి కారు గుర్తుకు ఓటేసి వెంకటరామరెడ్డిని గెలిపించండి.